Hello and welcome to Sakshi TV. ఎన్నికల వేళ తెలంగాణలోని ఓ గ్రామ ప్రజలు సంచలన నిర్ణయం తీసుకున్నారు. దీర్ఘకాలంగా తమ గ్రామాన్ని పట్టి వేధిస్తున్న సమస్యను పరిష్కరించే వరకు ఓటు వేసేది లేదని హెచ్చరించారు. గత కొన్నేళ్లుగా తాము ఆందోళన వ్యక్తం చేస్తున్నా పట్టించుకోని అధికారులు, ప్రజాప్రతినిధుల తీరును నిరసిస్తూ పార్లమెంట్ ఎన్నికలను బహిష్కరిస్తున్నట్టు ప్రకటించారు.
మైనింగ్ వద్దు. మేము ఓట్లను బహిష్కరిస్తున్నాం, ఓట్లను బహిష్కరిస్తున్నాం, ఓట్లను బహిష్కరిస్తున్నాం.
నాగర్ కర్నూలు జిల్లా బల్మూరు మండలం మైలారం గ్రామస్తులు సంచలన నిర్ణయం తీసుకున్నారు. మైనింగ్ పేరుతో తమ గ్రామ జీవనాధారమైన గుట్టను చెరబెట్టేందుకు కొందరు అక్రమార్కులు 2 దశాబ్దాలుగా ప్రయత్నాలు చేస్తున్నారని ఆరోపించారు. తమ గొడ్డు గోదా కూడా గుట్టపైనే ఆధారపడి జీవనం కొనసాగిస్తున్నాయని, అయినా మైనింగ్ కోసం గుట్టను నాశనం చేసేందుకు వారు ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారని గ్రామస్తులు చెబుతున్నారు.
మా మైలారం గుట్ట ఎవరి అనుమతితోటి ఊరిలో గ్రామస్తులను ఎవరిని తెలుసుకొని గుట్టకు పర్మిషన్ ఇచ్చారు. ఇవాళ మాకు ఆ గుట్ట లేకపోతే మాకు జీవితమే లేదు. అక్కడ శివాలయం ఉంది, నరసింహస్వామి టెంపుల్, వెంకటేశ్వర్ల టెంపుల్, గుట్ట కానుకొని చెన్నకేశవుల టెంపుల్, ఇవన్నీ ఉన్నాయి. ఊరు మొత్తం గుట్టపైనే ఉంది. మా బతుకు తెరివేంది. మొత్తం 4 గ్రామాలకు హాని జరుపుతుండ్రు మీరు. మేము ఓట్లు వేయము, మా గ్రామానికి మీరు ఓటాని రాకూడదు. ఓటాని వస్తే బండి మా గేటు దాటదు, మీరు మా గేటు దాటదు.
గుట్ట ముద్దు ఓటు వద్దు అనే నినాదంతో గ్రామస్తులు ఊర్లో ర్యాలీ నిర్వహించారు. సేవ్ మైలారం అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేస్తున్నారు. గ్రామంలో ఉన్న గుట్టపై అక్రమంగా ఇచ్చిన మైనింగ్ అనుమతులు రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఈ విషయంపై ఎన్నిసార్లు అధికారులు, ప్రజాప్రతినిధులకు విన్నవించుకున్నా పట్టించుకోవడం లేదని మండిపడ్డారు. గుట్టపై పురాతన ఆలయాలు, పల్లెవనం, క్రీడా ప్రాంగణం, డంపింగ్ యార్డులు ఉన్నాయని, మైనింగ్ జరిగితే పర్యావరణానికి కూడా హాని జరుగుతుందని వారు ఆందోళన వ్యక్తం చేశారు. పక్కనే ఉన్న ఊర చెరువుపై ఆధారపడి ఎందరో మత్స్యకారులు జీవనం సాగిస్తున్నారని గ్రామస్తులు గుర్తు చేశారు.
మైలారం గుట్టలో మైనింగ్ ఉందని చెప్పేసి 2004లో వాళ్ళు పర్మిషన్ తీసుకొని 2016లో వాళ్ళు పర్మిషన్ వచ్చిందని చెప్తున్నారు. ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి వాళ్ళు మిషన్స్ తీసుకురావడం జరుగుతుంది. ఆ మిషన్ తీసుకొచ్చే క్రమంలో మా అంతా యూత్ అంతా కలిసి, గ్రామస్తులందరం కలిసి ఆ మిషన్లను ఆపుతున్నాం. ఆపినప్పుడు వెళ్ళిపోతున్నారు, మళ్ళీ 2 సంవత్సరాలకు ఒకసారి మళ్ళీ రావడం జరుగుతుంది. అందుకోసమని అట్లాంటివి ఆపకుంటే ఇంకొకసారి మా గ్రామానికి ఎవ్వరు రావడానికి వీల్లేదు. మా గ్రామం ప్రతి ఒక్కరం ఉమ్మడిగా కుల మతాలకు అతీతంగా, రాజకీయ పార్టీలకు అతీతంగా అందరం కలిసి పనిచేస్తూ మా గ్రామాన్ని మంచిగా సస్యశ్యామలం ఉంచుకోవాలనే ఉద్దేశంతో మా గుట్టలో వన్యప్రాణులు ఉన్నాయి, నెమలులు ఉన్నాయి. వాటితో పాటు మా గుట్టలో చాలా టెంపుల్స్ ఉన్నాయి, పురాతన టెంపుల్స్ ఉన్నాయి. శివాలయం, మారమ్మ టెంపుల్, చెన్నకేశవ టెంపుల్, ఈ మధ్యలో పెట్టినటువంటి రామాలయం, వెంకటేశ్వర స్వామి, ఇట్లా టెంపుల్స్, పురాతన టెంపుల్స్ ఉన్నాయి కాబట్టి మా గుట్టను రక్షించుకునే బాధ్యత మా అందరిపైన ఉంది. కాబట్టి మేమందరం ఉమ్మడిగా గ్రామం మొత్తం కలిసి మా గ్రామానికి ఈ బ్యానర్ కట్టి మాకు గుట్ట ముద్దు ఓటు వద్దు అనే నినాదంతో మేము ముందుకు సాగుతున్నాం. అది దానికోసమని అధికారులు ప్రతి ఒక్కరు స్పందించి మా గ్రామానికి స్పందిస్తారని ఆశిస్తూ.
తమ సమస్యను పట్టించుకునేందుకే వచ్చే పార్లమెంట్ ఎన్నికల్ని బహిష్కరిస్తున్నట్లు చెప్పారు.
పోరాడదాం, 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 పోరాడదాం.